2025 సంవత్సరం మేష రాశి వారికి ఆర్థిక, వ్యక్తిగత మరియు వృత్తి రంగాలలో అనేక ఆసక్తికరమైన మార్పులు మరియు అవకాశాలను అందిస్తుంది. ఈ సంవత్సరం మేష రాశి వారికి విజయం సాధించేందుకు కొన్ని ముఖ్యమైన జ్యోతిష్య పరిష్కారాలు అవసరం. ఈ ఏడాది అన్ని రంగాలలో విజయం సాధించడానికి 7 ముఖ్య సూత్రాలు ఈ విధంగా ఉన్నాయి. 1. మంగళగ్రహ ప్రభావం, మార్స్ ఇన్ఫ్లుయెన్స్. మేష రాశి యొక్క పాలక గ్రహం మంగళుడు కావడం వల్ల 2025లో మంగళుడు మీరు ఉత్సాహంగా ముందుకు సాగేందుకు మరియు నూతన అవకాశాలను అన్వేషించేందుకు సహాయపడతాడు. ముఖ్య సూచనలు: ధైర్యం మరియు క్రమశిక్షణతో పనిచేయండి. మంగళవారం రోజున హనుమాన్ దేవుని పూజ చేయడం, మంగళ బీజ మంత్రం జపించడం శుభప్రదం. మంగళ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడానికి చెడు అలవాట్లను దూరం పెట్టడం మరియు రక్తదానం చేయడం ఫలితాన్ని ఇస్తుంది. 2. సూర్యుడు మరియు బృహస్పతి శక్తి, సన్ అండ్ జూపిటర్ స్ట్రెంగ్త్. 2025లో సూర్యుడు మేష రాశి వారికి విజయాన్ని సాధించేందుకు శక్తిని అందిస్తాడు. బృహస్పతి బలమైన స్థితిలో ఉంటే అది ఆర్థిక లాభాలు మరియు జీవన నాణ్యతను మెరుగుపరుస్తుంది. సూత్రం: రోజూ ఉదయం సూర్య నమస్కారాలు చేయడం మరియు గోధూళి సమయంలో సూర్యుడికి నీరు ప్రవాహం చేయడం అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. గురువారం రోజున పసుపు వస్తువులు దానం చేయడం ద్వారా బృహస్పతిని ప్రసన్నం చేసుకోవచ్చు. 3. రాహు మరియు కేతు ప్రభావం, రహు అండ్ కేతు ఇన్ఫ్లుయెన్స్. రాహు మరియు కేతు గ్రహాల ప్రభావం జీవితంలో అనిశ్చితిని, ఆర్థిక సమస్యలను తీసుకురావచ్చు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సూత్రం: రాహు కేతు పరిష్కారాలు. వీరి ప్రభావాన్ని తగ్గించడానికి శక్తి క్షేత్రాలలో పూజలు చేయడం మరియు నల్ల వస్తువులను దానం చేయడం ఉత్తమం. శనివారం రోజున రాహుకేతు నివారణ మంత్రాలను జపించండి. 4. శనిగ్రహ పరిష్కారం, సాటర్న్ రెమెడీస్. శని దేవుడు ప్రతికూల ప్రభావాన్ని కలిగిస్తే అది మీ వృత్తి మరియు కుటుంబ జీవితం మీద ప్రభావం చూపవచ్చు. సూత్రం: శనివారం రోజున నల్ల చీరలు లేదా నల్ల వస్తువులను దానం చేయడం శని ప్రభావాన్ని సానుకూలంగా మార్చుతుంది. శనిగ్రహ శాంతి మంత్రాలను జపించడం మరియు ఆంజనేయ స్వామి పూజ చేయడం ద్వారా మీరు శని అనుగ్రహం పొందగలరు. 5. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్త, ఫైనాన్షియల్ ప్రుడెన్స్. 2025లో ఆర్థిక వ్యవహారాలు మంచి ఫలితాలను ఇవ్వవచ్చు, కానీ వ్యయాలలో జాగ్రత్తగా ఉండాలి.
సూత్రం: పెట్టుబడులు పెట్టే ముందు మంచి విశ్లేషణ చేయండి. లక్ష్మీ పూజను శుక్రవారం రోజున చేయడం సంపదను ఆకర్షిస్తుంది. చిన్న వ్యాపారాలకు అనుకూలమైన మార్గాలను అన్వేషించండి. 6. ఆధ్యాత్మిక అభ్యాసం మరియు దానం, స్పిరిచువల్ ప్రాక్టీసెస్ అండ్ చారిటీ. ఆధ్యాత్మిక అభ్యాసం మేష రాశి వారికి ఈ సంవత్సరంలో ప్రశాంతత మరియు విజయాన్ని అందిస్తుంది. సూత్రం: రోజూ ధ్యానం మరియు యోగం చేయడం శరీరం మరియు మనస్సుకు శాంతి కలిగిస్తుంది. పేదరికంలో ఉన్నవారికి ఆహారం మరియు నిత్యావసర వస్తువులను దానం చేయడం అదృష్టాన్ని పెంచుతుంది. 7. కొత్త కార్యక్రమాలు మరియు ప్రయాణాలు, న్యూ వెంచర్స్ అండ్ ట్రావెల్. 2025లో కొత్త వ్యాపారాలు ప్రారంభించేందుకు, విదేశీ ప్రయాణాలకు ఇదొక మంచి సంవత్సరం. సూత్రం: కొత్త కార్యక్రమాలు ప్రారంభించే ముందు మంచి ప్రణాళిక చేసుకోవాలి. వ్యాపారానికి సంబంధించి కొత్త ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రయాణానికి ముందు గణపతి పూజలు చేయడం మీకు విజయాన్ని తీసుకురాగలదు. మొత్తం 2025 మేష రాశి వారికి కొత్త అవకాశాలు, ఆర్థిక పురోగతి మరియు వ్యక్తిగత సంబంధాలలో శుభఫలితాలు ఇచ్చే సంవత్సరం. ఈ 7 సూత్రాలను పాటించడం ద్వారా మీరు మీ జీవితాన్ని మరింత మెరుగుపరచవచ్చు. ధైర్యంగా ముందుకు సాగండి, గ్రహాల శక్తిని సద్వినియోగం చేసుకోండి మరియు జ్యోతిష్య సూచనలను పాటించండి.